యేసే, ఓహో యేసే రక్షకుడు, రక్షకుడు యేసే, దైవసుతుడు క్రీస్తు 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 పరము వీడి వచ్చెను, దారి తప్పిన మానవాళిని వెదకి రక్షింప నిత్య జీవముకై, నిత్య జీవముకై. యేసే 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 రక్షకుడు, యేసే విమోచకుడు, యేసే రక్షకుడు, యేసే విమోచకుడు, యేసే రక్షకుడు.
నిలువక, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయుదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనముకు నడుపును.
సమయం ఇచ్చిన ప్రసాద్ కూడా వందనాలు. నా పేరు మహేశ్వర్ రెడ్డి. మా ఊరు వచ్చేసి హావ్రస్పల్లి, నాగర్ కర్నూలు దగ్గర ఉంటుంది. మేము హైదరాబాద్లో ఉంటాము. నేను ఒక 95, 96లో దేవుని నమ్ముకున్నా. అంతకుముందు మేము నలుగురు సంతానము, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను ఇద్దరు మారినరు, దేవుని నమ్ముకున్నారు. ఒక అక్క మారలేదు, మా అమ్మ నాయన మారినరు. అయితే ఈ దేవుని నమ్ముకోవడానికి కారణం ఏంటంటే, మా అమ్మకు క్యాన్సర్ గడ్డలు వచ్చినాయి ఇక్కడ గొంతు దగ్గర. గొంతు దగ్గర వచ్చినప్పుడు మా నాయన ఏమన్నాడంటే, గొంతుకు దగ్గర ఆపరేషన్ అయ్యింది కదా, ఆపరేషన్ చేస్తే చనిపోతావు అని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. డాక్టర్లు చెప్తే మా అమ్మ భయపడ్డది. మా నాయన ఏమన్నాడు, మీ అమ్మలు భూమి ఇచ్చారు కదా, మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నీకు ఇది తగ్గదంట కదా రోగం అని చెప్పేసి మా నాయన భయపడి మా అమ్మను కొంచెం దూరం పెట్టిండు. మా అమ్మ ఎక్కడో వెళ్ళేసి ఓ సిస్టర్ దగ్గరికి వెళ్ళేసి 5 ఇంజక్షన్లు చేయించుకున్నది. చేయించుకున్న తర్వాత ఆ క్యాన్సర్ గడ్డలు మెల్లమెల్లగా స్ప్రెడ్ అవే వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత మా అమ్మ దేవుణ్ణి నమ్ముకున్నది. అంతకుముందు మా ఇంట్లో అంతా విగ్రహ ఆరాధన ఉంటుండే. నేను ఆంజనేయుల గుడికి వెళ్ళేవాడిని, సాయిబాబా టెంపుల్కి వెళ్ళేవాడిని, తిరుపతి కానీ శ్రీశైలం కానీ. నేను జ్యోతిలింగాల ఇండియాలో ఉన్న మొత్తం జ్యోతిలింగాలు తిరిగిన, శక్తిపీఠాలు తిరిగిన, ఇండియాలో ప్రతి టెంపుల్ తిరిగిన. నేను మా అమ్మని తిట్టేవాడిని, ఈ మాదిగోళ్ళ దేవుణ్ణి ఎందుకు నువ్వు నమ్ముకుంటున్నావు, మా ఇజ్జత్ తీస్తావా లాస్ట్గా అని చెప్పేసి మా అమ్మను భయంకరంగా నేను తిట్టేవాడిని. ఈ మామూలుగా ప్రతి పండుగ వస్తే మొత్తం చుట్టూ ఉంటాయి కదా, అప్పుడు నాకు కొన్నిసార్లు ఏం జరిగేదంటే శనివారం నాడు నేను గుడికి వెళ్ళి ఈడో బొట్టు ఈడో బొట్టు పెట్టుకునేవాడిని. పెట్టుకొని బై మిస్టేక్లో ఆ రోజు గిట్లా నేను కరెక్ట్ చేయకపోతే కింద పడేటోని, యాక్సిడెంట్ అయ్యేది, ఏదో జరిగేది. ఏది నాకు ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి అనుకునేటోని, కానీ నాకు తెలియదు కదా ఏంది అనేది. సరే మా అమ్మ నాకు కూడా ఒక 97లో యాక్సిడెంట్ అయింది నాకు గట్టిగా, 3 పల్టీలు అయ్యేది. ఇక్కడ మాంసం వెళ్ళిపోయింది, ఇక్కడ ఆర్పార్ అయింది, ఇక్కడ కుట్లు పడ్డాయి. ఒక చాలా అంటే చాలా తీవ్రంగా అయిపోయింది. 6 నెలల వరకు కూడా నేను లేస్తానో లేవనో తెలియదు అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక 15 డేస్ నుంచి 20 డేస్ లోపల నేను మళ్ళీ రికవర్ అయిపోయినా. రీకవర్ అయినప్పుడు దేవుని అప్పుడు నేను ఆంజనేయులకు మొక్కినప్పుడు కానీ లేకపోతే వేరే గుళ్ళల్లోకి వెళ్ళి మొక్కినప్పుడు నాకు నీకు ఒక పని చేస్తే వాళ్ళ అగ్రిమెంట్ లాగా వాళ్ళు చేయకపోతే అపోజిట్ అయిపోతుండే. ఎప్పుడైతే నాకు యాక్సిడెంట్ అయ్యి క్యూర్ అయ్యేటప్పుడు పాస్టర్ అమ్మగారు వేరే సంఘస్థులు లేడీస్ వచ్చి నాకు ప్రేయర్ చేసినప్పుడు ఇమ్మీడియట్లీ ఒక వారం రోజుల క్యూర్ ఎట్లయితే ట్యాబ్లెట్లు వాడితే ఇమ్మీడియట్లీ క్యూర్ జరగడం జరిగింది. స్వస్థత ఎన్నోసార్లు నాకు జరిగింది. అప్పుడు దేవుడు స్వస్థత కలిగించిండు అని చెప్పేసి మా అమ్మకు కలిగించిండు, నాకు కలిగించిండు అని ఫస్ట్ నమ్మకం మాత్రం దేవుడు స్వస్థత వల్లనే నేను దేవుడు నమ్ముకున్నాను. తర్వాత దేవుడు నిజమైన రక్షకుడు అని దేవుడే సృష్టిని చేసిండు అని చెప్పేసి తర్వాత తెలుసుకున్నా. కానీ మా కుటుంబం మొత్తం ఓన్లీ మా అమ్మకు నాకు జరిగిన కార్యాన్ని బట్టి దేవుణ్ణి నమ్ముకున్నాం. నాకు ఇద్దరు కొడుకులు, నాది 99లో మ్యారేజ్ అయింది. అయితే నా ఒడదుడుకులు ఏంటంటే దేవుడు వేరే దేవుళ్ళని నమ్ముకున్నప్పుడు భయం ఉంటుండే నా లోపల. ఈ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, యేసుని నమ్మిన తర్వాత నాకు ఒకటి నమ్మకం ఏంటంటే ఛాలెంజ్.
కష్టం వస్తుంది, కష్టం వస్తుంది అని భయపడితే మనం వెనకకి వెళ్ళిపోతున్నాం. కష్టం ప్రతిసారి వచ్చింది, ప్రతిసారి దేవుని మీదనే డిపెండ్ అయినా ప్రతిసారి ఈడ ప్రాబ్లం వస్తుంది, పక్కకే సొల్యూషన్ దొరికింది నాకు. ఎందుకంటే మా ఊర్లో మాకు ఊరు అంచునే పొలం ఉంటుంది, ఓ 12 ఎకరాల పొలం ఉంటుంది. ప్రతి ఒక్కరితోటి పంచాయతీలే ఉంటుండే. పెద్ద టాస్క్. ప్రతి సమస్యలో నేను ఒక్కనే కాబట్టి ఆడపిల్లలు వెళ్ళిపోయారు. ప్రతి సమస్య నేనే ఫేస్ చేసిన, ప్రతి ఒక్కరి దాంట్లో ప్రతి ఒక్కటి సమస్యగానే నాకు ఉన్నది. కానీ ప్రతి సమస్యలో నాకు ఎమ్మెల్యే తెలుసు, వాళ్ళు తెలుసు అనేది విర్రవీగుతారు. కానీ నేను దేవుడు ఉన్నాడు, దేవుడే చేస్తాడని దేవుని మీద నమ్మకంలో ప్రతి పనిలో కానీ ప్రతి సమస్యలో కానీ నాకు జయమైతే దేవుడే ఇచ్చిండు. అయితే ముఖ్యంగా ఎన్నోసార్లు ఆరోగ్యం కానీ నా సమస్యల్లో కానీ ప్రతి విషయంలో కూడా దేవుడు నాకు చాలా దగ్గరగా ప్రతి విషయంలో మాట్లాడడం కానీ ప్రతి విషయంలో నాతో కార్యం చేస్తున్నాడు. అన్నిటికీ దేవునికి వందనాలు. ముఖ్యంగా ప్రసాదన్న కూడా, మేము ప్రసాదన్న నేను ఒకటేసారి దేవుని నమ్ముకున్నాము. ప్రసాదన్ననేమో సేవకు వచ్చిండు, మేము మామూలుగా హైదరాబాద్లో ఉంటున్నాము. నేను ఇక్కడ ఈ ల్యాండ్ కొనక ముందు కూడా వచ్చి సాక్ష్యం చెప్పాను 2001లోనో 2లోను. అయితే ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రసాద్ అన్నకు నిండు కృతజ్ఞతలు, thanks. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
మంచిది. దేవుడు మరి యవనస్తుని రక్షించుకున్నాడు. నేను కొత్తలో వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. వెళ్తే పిల్లోడు ఇట్లా బొట్టు పెట్టుకొని లోపల వాళ్ళ అమ్మ ఏం చేస్తే ఇప్పుడు వ్యతిరేకంగా చేసేవాడు. అట్లా ప్రభుని నమ్ముకున్నాడు. తర్వాత 2022లో అక్కడ మీటింగ్ జరిగింది మన శేషన్న వాళ్ళ ఇంటి దగ్గర. అప్పుడు వావిలాల ఏసన్న ఇల్లు కూడా అక్కడే ఉండే. స్టే చేసి చెప్పినా కూడా ఈ మహేష్ రెడ్డి సాక్ష్యం చెప్పినాడు. ఇట్లా కుటుంబం వాళ్ళ అమ్మ ఇంతలో గడ్డ వెనక పక్కంతా కరిగిపోయింది, స్వస్థత జరిగింది. అట్లా తల్లి నమ్మింది. తర్వాత ఈ పిల్లోడు వరుసగా ఒక 3 సంవత్సరాలు ఏమో నాగర్ కర్నూల్లో ఒక 2 మండలాలు, పెద్ద కొత్తపల్లి మండలము, కోడేరు మండలంలో చాలా సువార్త ఈ పిల్లోంది అంతా బండి అంతా అయింది. ఆటోలో తిరిగి మంచి పరిచయం చేసినాం. నేను ఇట్లా వచ్చేసిన వాళ్ళు అట్లా హైదరాబాద్లో ఉండిపోయినారు.
మంచిది పిల్లరా, మనం ప్రాముఖ్యమైన సమయానికి వచ్చినాం. దేవుని వాక్యాన్ని విందాం. దానికన్నా ముందుగా ఓ చరణం పల్లవి పాట మరి ఎబెనేజర్ బ్యాప్టిస్ట్ చర్చ్ వాళ్ళు విజయ్ వాళ్ళు వచ్చి పాట పాడతారు. తర్వాత మన మధ్యలో ఉన్నటువంటి దేవుని దాసులు మరి జూలకల్ ఏరియాలో పరిచయం చేస్తున్నటువంటి ఇమాన్యుయల్ గారు మనకు వాక్యం చెప్తారు. విజయ్ ఎబెనేజర్ చర్చ్ వాళ్ళు వచ్చి ఒక పాట పాడతారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. జీవితయాత్రలో నాదు గురి నీవేగా, నీకు సాటి ఎవ్వరు యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. జీవితయాత్రలో నాదు గురి నీవేగా, నీకు సాటి ఎవ్వరు యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నన్ను నడిపించు చుక్కాని నీవే కదా, నీవే కదా. నన్ను కాపాడు దుర్గంబు నీవే కదా, నీవే కదా. నన్ను నడిపించు చుక్కాని నీవే కదా, నీవే కదా. నన్ను కాపాడు దుర్గంబు నీవే కదా, నీవే కదా. నీదు వాక్యంబు సత్యంబుగా, నాకు నిరతంబు జీవంబెగా. నేను పయనించు మార్గంబెగా, నన్ను నడిపించుమో యేసువా. నేను పయనించు మార్గంబెగా నన్ను నడిపించుమో యేసువా. జీవితయాత్రలో నాదు గురి నీవేగా, నీకు సాటి ఎవ్వరు యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నాదు హృదయంబు నీ దివ్య సదనంబెగా, సదనంబెగా నీదు చిత్తంబు నీ చేయ ముదమాయగా, ముదమాయగా. నాదు హృదయంబు నీ దివ్య సదనంబెగా, సదనంబెగా నీదు చిత్తంబు నీ చేయ ముదమాయగా, ముదమాయగా. నీదు నాదు హృదయాన లెక్కింతునా, నీదు ఉపకారములనేసువా. వీటి కొరకేమి చెల్లింతును, నాదు స్తుతులందుకో యేసువా. వీటి కొరకేమి చెల్లింతును, నాదు స్తుతులందుకో యేసువా. జీవితయాత్రలో నాదు గురి నీవేగా, నీకు సాటి ఎవ్వరు యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా.